అందరికీ నమస్కారం అండి. స్వీటీకి పన్నీర్ వల్ల ఎలర్జీ వచ్చింది అని డాక్టర్ అనడంతో శ్రీకాంత్కి అనుమానం కలుగుతుంది. మా నాయనమ్మకి పన్నీర్ అంటే ఎలర్జీ ఉంది, ఆ తర్వాత మా నాన్నగారికి, ఇప్పుడు నాకు పన్నీర్ అంటే ఎలర్జీ, కానీ నా కొడుక్కి ఎలర్జీ రాలేదేంటి అని అయోమయంగా అడుగుతాడు శ్రీకాంత్. ఏంటి సార్ మరీ మీరు, జబ్బులు రావాలని ఎవరు అనుకోరు కదా, మహిధర్కి రానందుకు సంతోషంగా ఉండండి అంటాడు. కానీ ఎందుకో శ్రీకాంత్కి అనుమానం మొదలైంది. తర్వాత రోజు స్వీటీని చూడ్డానికి శ్రీకాంత్ స్వీటీ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి స్వీటీ టీవీ చూస్తూ ఉంటుంది. హాయ్ అంకుల్, బాగున్నారా అని పలకరిస్తుంది స్వీటీ. బాగున్నాను చిట్టి తల్లి, ఏం చేస్తున్నావు, నీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతాడు శ్రీకాంత్. చాలా బాగుంది అంకుల్. డాక్టర్ అంకుల్ ఎప్పుడైనా నాకు ఎలర్జీగా అనిపిస్తే వెంటనే ట్యాబ్లెట్లు వేసుకోమని ఒక బాటిల్ నిండా ట్యాబ్లెట్లు నాకు ఇచ్చేశాడు. అది ఎప్పుడూ నా దగ్గరే ఉంచుకుంటున్నాను చూడండి అంటూ తన జేబులో ఉన్న ట్యాబ్లెట్ల బాటిల్ని చూపిస్తుంది. వెరీ గుడ్ తల్లి, ఎప్పుడూ ఈ బాటిల్ని నీ దగ్గరే ఉంచుకోవాలి అని చెప్పి మీ అమ్మక్కడా అని అడుగుతాడు శ్రీకాంత్. అమ్మ కూరగాయలు తీసుకురావడానికి మార్కెట్కి వెళ్ళింది, మీరు కూర్చోండి అంకుల్, ఇప్పుడే మీకోసం మంచినీళ్ళు తీసుకువస్తాను అని చెప్పి స్వీటీ వంటగదిలోకి వెళ్ళి వాటర్ తీసుకువచ్చింది. తన చేతికి ఇవ్వబోతూ వాటర్ గ్లాసు శ్రీకాంత్ ఒంటి మీద వదిలేస్తుంది. సారీ అంకుల్, మళ్ళీ చెయ్యి జారిపోయింది అని రిక్వెస్ట్గా అంటుంది. పర్లేదురా, ఇంటికి వెళ్తాను కదా, డ్రెస్ చేంజ్ చేసుకుంటే సరిపోతుందిలే అని చెప్పి బయలుదేరబోతుంటే, అంకుల్ ఇలాగే తడిసిన బట్టలతో వెళ్తారా, చూడ్డానికి బాగుండదు, ఆ షర్టు తీసి ఫ్యాన్ కింద ఆరేయండి, నిమిషంలో ఆరిపోతుంది కదా అని చెప్పి షర్టు తీయమంటుంది స్వీటీ. సరే అయితే అని తన ఒంటి మీద ఉన్న కోటు షర్టు తీసి సోఫా మీద ఆరబోయబోతుండగా శ్రీకాంత్ గుండెల మీద ఉన్న స్టార్ సింబల్ పుట్టుమచ్చను చూసి, అంకుల్ మీరు దేవుడు బిడ్డ కదా అని అడుగుతుంది స్వీటీ. శ్రీకాంత్కి అర్థం కాక దేవుడు బిడ్డ ఏంట్రా అని అడుగుతాడు. ఓ, మీకు మీ అమ్మ చెప్పలేదా, మీ గుండెల మీద ఉన్న స్టార్ పుట్టుమచ్చ చూడండి, అది దేవుడి బిడ్డలకు మాత్రమే ఉంటుందంట, నాకు ఉంది చూడండి అంటూ తన గుండెల మీద ఉన్న పుట్టుమచ్చను చూపిస్తుంది స్వీటీ. ఆ పుట్టుమచ్చను చూసిన శ్రీకాంత్ షాక్ అవుతాడు. నాయనమ్మ, నాన్న తన ఒంటి మీద ఎలా అయితే ఒకే రకమైన పుట్టుమచ్చ ఉందో అదే పుట్టుమచ్చని స్వీటీ గుండెల మీద చూడటంతో తనకి స్వీటీయే తన కూతురేమో అన్న అనుమానం కలిగింది. వెంటనే స్వీటీకి తనకి డిఎన్ఏ టెస్ట్ చేయించాలి అనుకుంటాడు శ్రీకాంత్. పిఏని పిలిచి నాకు, స్వీటీకి, మహిధర్కి ముగ్గురికి మళ్ళీ డిఎన్ఏ టెస్ట్ చేయించు, ఈసారి టెస్ట్ చేయిస్తున్న విషయం ఎవరికీ తెలియకూడదు, గుర్తుపెట్టుకో అని చెప్తాడు.
ఎవరికీ తెలియకుండా పిఏ స్వీటీ మహిదర్ల నుండి డిఎన్ఏ శాంపుల్ కలెక్ట్ చేసి ల్యాబొరేటరీకి పంపిస్తాడు. రెండు రోజుల్లో డిఎన్ఏ రిజల్ట్స్ వస్తాయని చెప్పడం జరిగింది. ఎప్పుడెప్పుడు రెండు రోజులు గడుస్తాయా అన్న ఆలోచనలో పనులన్నీ పక్కన పడేసి శ్రీకాంత్ దాని గురించే ఆలోచిస్తూ ఉంటాడు. డైరెక్ట్గా మీరాని స్వీటీ కన్న తండ్రి అని అడిగితే బాగుంటుందా అనుకొని మరలా అలా అడిగితే బాగుండదు అని మౌనంగా ఉండిపోతాడు. స్వీటీ సరదాగా కంపెనీ బయట పార్కింగ్ ఏరియాలో ఆడుకుంటూ ఉంటుంది. అంతలో ఒక పెద్దావిడ కళ్ళు తిరిగి కింద పడిపోయింది. స్వీటీ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ బామ్మని లేపి తన దగ్గర ఉన్న వాటర్ బాటిల్ ఇస్తుంది. వాటర్ తాగిన తర్వాత బామ్మగారు, ఎండ చాలా ఎక్కువగా ఉంది, మీరు చూస్తుంటే నీరసంగా అనిపిస్తున్నారు, లోపలికి వచ్చి కూర్చుంటారా అని అడిగింది స్వీటీ. ఆ బామ్మ స్వీటీ వైపు ఆ కంపెనీ వైపు చూస్తూ, ఆ కంపెనీలోకి నేను రావచ్చా అని అయోమయంగా అడుగుతుంది. పర్లేదు బామ్మగారు, కంపెనీ యజమాని శ్రీకాంత్ అంకులు చాలా మంచివాడు, మీరేమీ ఆలోచించకండి, వచ్చి ఒక పది నిమిషాలు విశ్రాంతి తీసుకున్నాక ఎక్కడికి వెళ్ళాలో చెప్తే మా అమ్మ మీకు ఆటో బుక్ చేయిస్తుంది అని అంటుంది. బామ్మగారు ఒక చిన్న నవ్వు నవ్వి, మీ అమ్మగారు ఏం చేస్తారు అని అడుగుతుంది. మా అమ్మ ఈ కంపెనీలో అకౌంటెంట్గా ఉద్యోగం చేస్తుంది అని గొప్పగా చెప్తుంది స్వీటీ. సరే పద అయితే అని చెప్పి స్వీటీతో కలిసి కంపెనీలోకి వస్తుంది బామ్మ. విజిటర్స్ కూర్చోబెట్టే దగ్గర బామ్మను కూర్చోబెట్టి స్వీటీ ఈ బామ్మ గురించి చెప్పడానికి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది. కంపెనీలో ఉన్న మేనేజర్కి లలిత ఫోన్ చేస్తుంది. మేనేజర్ గారు, నేను మీ బాస్ శ్రీకాంత్కి కాబోయే భార్య లలితను, మీకు తెలిసి ఉండొచ్చు నా పేరు అని అంటుంది. మేడం మీరా? నమస్కారం మేడం, మీ గురించి కంపెనీలో మాట్లాడుకుంటుంటే విన్నాను, మీరు నాకు ఫోన్ చేయటం ఏంటి మేడం అని కొంచెం కంగారుగా ఆశ్చర్యంగా అడుగుతాడు మేనేజర్. మొన్న నేను పార్టీ ఇచ్చే మీటింగ్కి వచ్చాను, కంపెనీలో పనిచేసే మీరాని చూశాను. మీ బాస్ శ్రీకాంత్ ఆ అమ్మాయికి ఎక్కువ చనువిస్తున్నాడేమో అని నాకు అనిపిస్తుంది అని సందేహం వచ్చినట్లు అడిగినట్లు అడుగుతుంది మేనేజర్. ఆల్రెడీ ఆ స్వీటీ వల్ల అందరి ముందు నవ్వులు పాలైన మేనేజర్ మీరా మీద స్వీటీ మీద కోపం పెంచుకుని ఉంటాడు. అవును మేడం, నిజమే, వచ్చి నెల రోజులు కూడా కాలేదు, బాసు నన్ను అసలు లెక్కలో ఫీల్ అవుతున్నాడు, మన శ్రీకాంత్ సార్ కూడా అసలు ఆ మేడంకి ఎక్కువ మర్యాద ఇచ్చేస్తున్నాడు అని కొంచెం ఎక్కిస్తున్నట్లు మాట్లాడతాడు. నాకు కూడా అలాగే అనిపిస్తుంది మేనేజర్, మీరు ఎలాగైనా సరే ఆ మీరాని కంపెనీ నుండి బయటకు వెళ్ళేలా చేయండి. మీకు డబ్బులు కావాలంటే ఇస్తాను, లేదంటే ప్రమోషన్ కావాలన్నా శ్రీకాంత్తో మాట్లాడి ఇస్తాను, అంతేకాని ఆ మీరా కంపెనీలో ఉండటం నాకు ఇష్టం లేదు అని చెప్తుంది లలిత. తప్పకుండా మేడం, మీరు చెప్పాక నేను కాదంటానా, ఇప్పటి నుండే ఆ పనిలో ఉంటాను అని ఫోన్ పెట్టేస్తాడు మేనేజర్. ఫోన్ పెట్టేసిన తర్వాత లలిత ఎలాగైనా సరే ఆ మీరాని ఈ సిటీ నుండి బయటికి పంపించాలి, లేదంటే ఏదో ఒక రోజు రాత్రి శ్రీకాంత్తో గడిపింది మీరా అన్న విషయం తెలిసిపోతుంది. అది తెలిసిన మరుక్షణం నేను ఈ ఆస్తిని ఈ సుఖాలన్నింటినీ వదిలేసి నా కొడుకు నేను రోడ్డు మీదకి వెళ్లాల్సి వస్తుంది అని అనుకుంటూ కొడుకు దగ్గరికి వెళ్ళి, నాన్న మహిదర్, ఎలాగైనా సరే నువ్వు నాన్న దగ్గరికి వెళ్ళి, డాడీ నువ్వు మమ్మీ పెళ్లి చేసుకోండి, అందరూ పని మనుషులు ఏదేదో మాట్లాడుకుంటారు అని నాన్నని కొంచెం రిక్వెస్ట్ చేయరా అని కొడుకు మహిదర్ని అడుగుతుంది. నిన్ను పెళ్లి చేసుకుంటే నాకేం వస్తుంది మమ్మీ, నువ్వే డాడీని అడుగు వెళ్ళి, నాకు నిద్ర వస్తుంది అంటాడు. మీరా కోపంగా పళ్ళు నలుగుతూ, ఒరి ఎదవ, అన్నీ నీకు నాన్న పోలికలే వచ్చాయి, నువ్వు మారవు, అందుకే నీ బుద్ధులు చూసి శ్రీకాంత్కి ప్రతిసారి సందేహం కలుగుతుంది, నిన్ను అనుకోవటం నాది బుద్ధి తక్కువ అని చెప్పి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది లలిత. లలితతో మాట్లాడిన మేనేజర్ ఎలాగైనా తనని చెడుగా ప్రొజెక్ట్ చేసి కంపెనీని పంపించేయాలి అనుకుంటూ విజిటింగ్ రూమ్ దగ్గరికి వస్తాడు. విజిటింగ్ రూమ్లో ఆ బామ్మను చూసి చిరాగ్గా మొహం పెట్టి, ఎవరు మీరు, ఎందుకు ఇక్కడికి వచ్చారు అని అడుగుతాడు మేనేజర్. అంతలో అక్కడికి వచ్చిన మీరా స్వీటీ మేనేజర్ వైపు చూసి, సార్, బామ్మగారు రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోతే స్వీటీ ఇక్కడికి తీసుకువచ్చి కూర్చోబెట్టింది. బామ్మగారు ఎక్కడికి వెళ్ళాలో అడ్రస్ కనుక్కొని నేను ర్యాపిడో బుక్ చేస్తాను అని మీరా అంటుంది. ఇదే ఛాన్స్ అనుకున్న మేనేజర్ పెద్ద పెద్దగా అరవటం మొదలు పెడతాడు. అరుపులు విన్న అందరూ అక్కడికి గుమికూడతారు. అసలు నువ్వు మీ కూతురు ఈ కంపెనీ గురించి ఏమనుకుంటున్నారు? దేశంలోనే ఒక మంచి పేరున్న కంపెనీ, అంతేకాని ఇది అనాథ శరణాలయం, బస్టాండ్ కాదు ఎవరిని పడితే వాళ్ళని లోపలికి తీసుకువచ్చి కూర్చోబెట్టడానికి. ఈవిడని ఒకసారి చూడండి, ఈవిడ బట్టలు ఎప్పుడో ఉతికినట్లు అనిపిస్తున్నాయి, సాధువు బట్టలు వేసుకుని ఉంది, చూస్తుంటేనే కంపరంగా ఉంది. ఇలాంటి వాళ్ళని తీసుకువచ్చి కంపెనీ పరువు పోగొడుతున్న నీలాంటి వాళ్ళకి కంపెనీలో ఉద్యోగం చేసే అర్హత లేదు అని మేనేజర్ పెద్ద పెద్దగా అరుస్తాడు. అది కాదు సార్, ఇప్పుడే తనని అని మీరా ఏదో చెప్పబోతుండగా మేనేజర్ పట్టించుకోకుండా కోపగించుకుంటూ ఉంటే అదంతా గమనిస్తున్న ఆ బామ్మగారు, బాబు వాళ్ళనేమీ అనకండి, నేనే లోపలికి వచ్చాను అని చెప్పబోతుంది. అంతలో నువ్వు ఆపమ్మా, రమ్మంటే వచ్చేస్తావా, ఇదేమైనా సత్రం అనుకున్నావా ఏంటి, నీకన్నా బుద్ధి లేదా అని కోపంగా అరుస్తాడు. బామ్మగారిని బుద్ధి లేదా అని అరవటంతో మీరాకి కోపం వచ్చి, సార్ పెద్దవాళ్లతో మాట్లాడేది ఇదేనా, కొంచెం గొంతు తగ్గించి మర్యాదగా మాట్లాడండి అని కోపంగా సమాధానం ఇస్తుంది. నిన్న కాక మొన్న వచ్చిన నువ్వే నాకు చెప్తున్నావా, అసలు ఈ కంపెనీలో నిన్ను ఒక్క క్షణం కూడా ఉండనివ్వను, రోడ్డు మీద పోయే వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ ఉంచావని చెప్తే ఇప్పుడే నిన్ను ఉద్యోగం నుంచి తీయించేస్తారు శ్రీకాంత్ సారు అని గట్టిగా అరుస్తాడు. అంతలో అక్కడున్న ఉద్యోగస్తులు, మీరా మేడం, బయట వాళ్ళు కంపెనీలో రావడానికి ఒప్పుకోరు, మీరు తప్పు చేశారు, దయచేసి మేనేజర్ గారిని క్షమించమని అడగండి. మేనేజర్ గారు క్షమించి బాస్కు చెప్పకుండా ఉంటే మీ ఉద్యోగం ఉంటుంది, లేదంటే కంపెనీ రూల్స్ అతిక్రమించారని మిమ్మల్ని ఉద్యోగంలో నుంచి తీసివేయవచ్చు అని తోటి ఉద్యోగస్తులు కూడా సలహా ఇస్తారు. మీరా అసహనంగా వాళ్ళందరి వైపు చూస్తూ, సాటి మనిషికి సాయం చేసి ఐదు నిమిషాలు మన కంపెనీలో ఉంచుకున్నంత మాత్రాన మన కంపెనీకి ఏమవుతుంది? మనం మనుషులమన్న విషయం అందరూ మర్చిపోతున్నారు అని మీరా అందరితో అంటుంటే వాచ్మెన్ ముందు వచ్చి ఈ ముసలావిడ్ని రోడ్డు మీదకి తోసేయండి అంటాడు మేనేజర్. అది కాదు అని మీరా ఏదో చెప్పబోతుండగా వాచ్మెన్ ముసలావిడ దగ్గరికి వస్తాడు. ఒక్క నిమిషం నేను మాట్లాడొచ్చా అని బామ్మ అంటుంది. నువ్వు మాట్లాడతావా? ఏం మాట్లాడతావు? ముఖం చిట్లించుకొని మేనేజర్ బామ్మ వైపు ఎగాదిగా చూస్తూ ఉంటాడు. చిన్నగా బామ్మ అడుగులో అడుగు వేసుకుంటూ మేనేజర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. మేనేజర్ని క్షమాపణ అడగడానికి వస్తుందేమో అన్నట్లు అందరూ చూస్తూ ఉంటారు. కానీ బామ్మగారు మేనేజర్ దగ్గరికి వచ్చి దా చాచి పెట్టి ఒక్కటిస్తుంది. బామ్మ అలా మేనేజర్ని కొట్టడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతారు. మేనేజర్ తిరిగి బామ్మని కొట్టడానికి చెయ్యెత్తితే వెంటనే వచ్చి మీరా ఆ చెయ్యిని పట్టుకుంటుంది. బామ్మ కొట్టడం, మీరా మేనేజర్ చెయ్యి పట్టుకోవటం, మేనేజర్ కోపంగా ఊగిపోతూ ఉద్యోగాల నుంచి నిన్ను తీసేస్తున్నాను, ఈ క్షణం నువ్వు బయటికి వెళ్ళిపో అంటాడు. ఉద్యోగంలో తీసేయడానికి నువ్వెవరు అంటూ అక్కడికి శ్రీకాంత్ వస్తాడు. అది చూసిన అందరూ మౌనంగా ఏం జరుగుతుందా అని శ్రీకాంత్ వైపు చూడగా, సార్ ఎవరో రోడ్డు మీద పోయి అనాథను తీసుకువచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు అని ఇంకా ఏదో చెప్పబోతుండగా శ్రీకాంత్ మేనేజర్ని కొడతాడు. ఈ చర్యకి ఇంకా అందరూ ఏం జరుగుతుందో అర్థం కానట్టు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. బుగ్గ మీద చెయ్యి వేసుకుని సార్ అంటూ భయపడుతూ మేనేజర్ అడిగితే, ఎవర్రా అనామకురాలు? ఈ కంపెనీ మేనేజర్ మా నాయనమ్మరా, మా నాయనమ్మ ఈవిడే, ఏమనుకుంటున్నావు అని కోపంగా అంటాడు శ్రీకాంత్. అప్పుడు అందరికీ శ్రీకాంత్ వాళ్ళ నానమ్మ గురించి గుర్తుకు వస్తాయి. శ్రీకాంత్ వాళ్ళ నానమ్మ బౌద్ధ మతంలో చేరి అక్కడే సన్యాసం తీసుకుని ప్రశాంతంగా జీవితాన్ని కొనసాగిస్తుంది. అప్పుడప్పుడు వచ్చి మనవడిని చూసి వెళ్తుందని అందరికీ తెలుసు. కానీ ఆవిడ ఎవరు, ఎలా ఉంటుందన్న విషయం ఎవరికీ తెలియదు. ఆవిడ ఈవిడే అని తెలిసి అందరూ బామ్మగారికి నమస్కారం చేస్తారు. ఇప్పుడే నిన్ను ఉద్యోగం నుంచి తీసేస్తున్నాను అని మేనేజర్తో మాట్లాడి, బామ్మ ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి వాళ్ళ నాయనమ్మని కారులో ఎక్కించుకుని ఇంటికి తీసుకువెళ్తాడు. కారులో కూర్చున్నంతసేపు ఆ స్వీటే చాలా బాగుందిరా, నేను పడిపోతుంటే ఆ పాప చాలా బాగా నన్ను చూసుకుంది, అంతేకాదు ముక్కు మొహం తెలియని నా కోసం ఆ పాప వాళ్ళ మేనేజర్తో ఫైట్ చేయబోయింది, నిజంగా వాళ్ళది చాలా మంచి మనసురా అని వాళ్ళను పొగుడుతుంది. శ్రీకాంత్ మనసులో దేవుడి దయ వల్ల ఆ స్వీటీ నా కూతురైతే చాలా బాగుంటుంది నాయనమ్మ, ఆ విషయం సాయంత్రం లోపు తెలుస్తుంది, అప్పుడు నీకు అన్ని విషయాలు వివరంగా చెప్తాను అని మనసులో అనుకుంటాడు శ్రీకాంత్. అవునరా, నువ్వింకా లలితని ఎందుకు పెళ్లి చేసుకోవట్లేదు, నా మునిమనుడు ఎలా ఉన్నాడు అని మహిధర్ గురించి అడుగుతుంది. ఇంటికి వెళ్తాం కదా బామ్మ, అప్పుడు చూద్దులే అని శ్రీకాంత్ అంటాడు.
కారు దిగి ఇంట్లోకి వెళ్తున్న సమయంలో శ్రీకాంత్కి ఒక ఫోన్ వస్తుంది. బామ్మ, నువ్వు లోపలికి వెళ్ళు, నేను వచ్చేస్తాను అని చెప్పి బయట కార్ డార్లో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంటి లోపలికి వస్తున్న బామ్మని చూసిన మహిధర్, ఏ ముసలిదానా, ఎవరు నువ్వు, లోపలికి నేరుగా వచ్చేస్తున్నావు, అడుక్కుండే వాళ్ళు బయట నుండే అమ్మా అని అరవాలి తెలీదా అని అంటాడు. ఇంకా ఏదో చెప్పబోతుండగా అక్కడికి వచ్చిన లలిత, ఎవరు నువ్వు, ఇంట్లోకి ఎవరు పడితే వాళ్ళు వస్తారా అని చిరాకు పడుతూ అంటుంది. బామ్మ ఏం మాట్లాడబోతుంటే, ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నావు లలిత, ఈవిడ మా నాయనమ్మ, కొంచెం మర్యాద ఇవ్వు అని కోపంగా అరుస్తాడు శ్రీకాంత్. నన్ను క్షమించండి అమ్మమ్మ గారు, నన్ను ఆశీర్వదించండి, నేను మీ మనవడికి కాబోయే భార్యను అంటూ అక్కడికి వచ్చి కాళ్ళకు దండం పెట్టబోతుంది లలిత. అది చూసిన బామ్మగారికి కనిపించేది ఒకటి, లోపల ఉండేది ఒకటి, ఈ అమ్మాయిని నమ్మకూడదు అని అనుకుంటూ నేను విశ్రాంతి తీసుకోవాలి, నా గదిలోకి వెళ్తున్నాను అని చెప్పి లలితని పట్టించుకోకుండా మహిధర్ని తాకకుండా గదిలోకి వెళ్ళిపోతుంది. రెండు రోజులు గడపాలి అని చెప్పి అక్కడికి వచ్చిన బామ్మకి ఈసారి అన్ని చోట్ల అవమానాలు ఎదురయ్యాయి. అంతలో శ్రీకాంత్కి ఫోన్ వస్తుంది. మీరా ఇంటికి వెళ్తున్న సమయంలో బస్టాప్లో ఒక అర్ధంతుడు కత్తితో పొడవపోయాడు. కొంచెం చిన్న గాయమైంది అన్న విషయం తెలుస్తుంది. వెంటనే శ్రీకాంత్ హాస్పిటల్కి వెళ్తాడు. డాక్టర్ చేతికి కట్టు కట్టి రెండు రోజులు రెస్ట్ తీసుకోవాలి అని చెప్తాడు. ఎవరు వాడు, ఎందుకు నీ మీద కత్తితో దాడి చేయబోయాడు అని శ్రీకాంత్ మీరాని అడుగుతాడు. సార్, అది ఆరు సంవత్సరాల కిందట జరిగిన విషయం అని అంటుంది. ఆరు సంవత్సరాల ఏం జరిగింది అని సందేహంగా అడుగుతాడు శ్రీకాంత్. కొత్త సంవత్సరం ముందు రోజు బాత్రూంలో నేను ఒక మహిళని కలిశాను. ఆ మహిళని తన భర్త చిత్రహింసలు పెడుతున్నాడని చెప్పి భయపడుతూ అక్కడ దాంకొని ఉంది. నన్ను ఏదైనా సహాయం చేయమంది. అప్పుడు నా దగ్గర డబ్బులు లేకపోవటంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నప్పుడు నా చేతికి ఉన్న వాచ్ తీసుకుని అక్కడికి వెళ్ళిపోయింది. ఆ మహిళ భర్త ఇందాక కత్తి పట్టుకుని వచ్చి ఆ రోజు తనని పోలీసులు అరెస్ట్ చేసి దొంగతనం కేసులో జైల్లో పెట్టారంట. ఇప్పుడు ఆ మహిళ ఎక్కడ ఉందో అడ్రస్ చెప్పమని నన్ను బెదిరించాడు. నిజంగా ఆ మహిళ ఎక్కడ ఉందో నాకు తెలియదు అని చెప్తుంటే నేను అబద్ధం చెప్తున్నాను అని నా మీద కత్తితో దాడి చేయబోయాడు అని విషయం చెప్తుంది. వెంటనే శ్రీకాంత్ తన ఫోన్ ఓపెన్ చేసి వాచి ఫోటో చూయించి వాచ్ ఇదేనా అని అడుగుతాడు. ఫోన్లో వాచ్ ఫోటో చూసిన మీరా, ఇదేలాగుంది సార్, నాకు సరిగ్గా గుర్తులేదు. ఆ రోజు కొంచెం డ్రింక్ తాగాను, కొంచెం తల దిమ్ముగా ఉంది. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు అంతగా గుర్తులేదు అంటుంది. అవునా, నీకేమీ గుర్తులేదా? ఆ రోజు అసలు ఏం జరిగిందో గుర్తు తెచ్చుకో అని శ్రీకాంత్ అంటే, నా జీవితం మొత్తం పూర్తిగా ఆ రోజు నాశనం అయిపోయింది సార్, అందుకే నన్ను దాన్ని గుర్తం గుర్తు తెచ్చుకోవడానికి ఇష్టపడట్లేదు. కానీ ఒక మంచి విషయం ఏంటంటే ఆ రోజు రాత్రి కారణంగా నాకు స్వీటీ పుట్టింది. స్వీటీ కన్నతండ్రి ఎవరో తెలియకపోయినా నా ఒంటరి జీవితంలోకి ఒక తోడు దొరికింది అన్న సంతోషం నాకుంది అని మీరా ఏదో ఆలోచిస్తూ చెబుతుంటుంది. శ్రీకాంత్కి నిజం అర్థమై, మీకు నిజంగా ఆ రోజు రాత్రి ఎవరున్నారో గుర్తులేరా అని మరలా అడుగుతాడు. శ్రీకాంత్ నేను ఆ రోజు ఉన్నాను చెప్తుంది నవ్వుతుందో లేదో అన్న సందేహంతో శ్రీకాంత్ అలా ప్రశ్న వేసేటప్పటికీ నాకు ఒక విషయం గుర్తుంది సార్ అంటుంది. ఏంటి అని శ్రీకాంత్ అనగా తను కూడా తాగిన మత్తులోనే ఉన్నాడు అనిపించింది. అంతేకాదు, నాకు స్వీటీ పుట్టాక స్వీటీ గుండెల మీద ఉన్న పుట్టుమచ్చ ఆ రోజు రాత్రి నేను గడిపిన అబ్బాయి గుండెల మీద పుట్టుమచ్చ ఒకేలాగా అనిపించింది అని తనకు గుర్తున్న విషయం చెప్పడంతో చుట్టూ ఒక డాక్టర్, ఇద్దరు నర్సులు ఉన్నారన్న విషయం కూడా మర్చిపోయి తన కోటు, ఒంటి మీద ఉన్న షర్టు తీసేస్తాడు శ్రీకాంత్. శ్రీకాంత్ ఏం చేస్తున్నాడో అర్థం కాక అందరూ అయోమయంగా శ్రీకాంత్ వైపు చూడగా ఒకసారి నా వైపు చూడు మీరా అని అంటాడు. శ్రీకాంత్ ప్రవర్తనకి కొంచెం అటు ఇటు తల తిప్పుతూ శ్రీకాంత్ వైపు చూడగా గుండెల మీద పుట్టుమచ్చ కనపడుతుంది. అంటే ఆ రోజు మీరా ఆ గదిలో ఉన్నది అని అంటుంది. వెంటనే శ్రీకాంత్ షర్టు వేసుకుని తను వెతుకుతున్నది, లలిత తన స్థానంలోకి రావటం, తన కొడుకుని శ్రీకాంత్ కొడుకుగా చెప్పడం అన్ని విషయాలు శ్రీకాంత్ వివరంగా మీరాకి చెప్తాడు. శ్రీకాంత్ తన కోసం వెతకడం, తనే అనుకుని ఇంకొక అమ్మాయితో ఆరు సంవత్సరాల నుంచి సంఘర్షణ పడుతూ పెళ్లి చేసుకోకుండా అయోమయంగా బతుకుతున్నాడన్న విషయం తెలిసి మీరాకి చాలా బాధ కలుగుతుంది. అంతలో శ్రీకాంత్ పిఏ ఫోన్ చేసి స్వీటీ శ్రీకాంత్ కూతురు అని డిఎన్ఏ టెస్ట్ వచ్చింది, మహిధర్కి శ్రీకాంత్కి ఎటువంటి సంబంధం లేదు అన్న విషయం చెప్తాడు. ఇక వెంటనే ఆ లలితకి బుద్ధి చెప్పాలి, ఇంటికి వెళ్దాం పదా అని మీరాని స్వీటీ తీసుకుని ఇంటికి వస్తాడు. ముందు మీరా నువ్వు లోపలికి వెళ్ళమని చెప్పి గుమ్మం దగ్గరే శ్రీకాంత్ స్వీటీని పట్టుకుని ఉంటాడు. లోపలికి వచ్చిన మీరాని చూసి లలిత కంగారు పడుతూ మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది. మీరా కూడా ఏమీ తెలియనట్లుగా ఇది శ్రీకాంత్ సార్ వాళ్ళ ఇల్లు అని వచ్చాను, మీరు ఇక్కడున్నారేంటి అని తిరిగి ప్రశ్న వేస్తుంది. ఓ మీకు తెలీదా, నేను శ్రీకాంత్ భార్యని, మేమిద్దరం పెళ్లి చేసుకోకుండానే సహజీవనం చేస్తున్నా, మా ఇద్దరికి బాబు కూడా ఉన్నాడు. అయినా ఇవన్నీ నీకెందుకు, ఏదైనా ఆఫీస్ పనులు ఉంటే ఆఫీస్లోనే చూసుకోవాలి, ఇంటి దగ్గరికి రాకూడదు అని కసురుకుంటుంది. ఏంటి మేడం ఇలా మాట్లాడుతున్నారు, ఆరు సంవత్సరాల కిందట నన్ను సాయం చేయమని అడిగిన మీరైనా మాట్లాడేది? అప్పుడు మీరు చెప్పారు కదా మీ భర్త మిమ్మల్ని కొడుతున్నారని, శ్రీకాంత్ సార్ అలాంటి వాడంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు అని తిరిగి మళ్ళీ ప్రశ్నిస్తుంది. మీరా ఇక్కడే ఉంటే తన గుట్టు బయటపడుతుంది అని ఆలోచించి లలిత అవన్నీ నీకెందుకు, నీతో చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు, మర్యాదగా ఇంట్లో నుండి బయటికి వెళ్ళు అని కోప్పడుతుంది లలిత. బయటికి మీరు కాదా వెళ్ళాల్సింది నువ్వు, త్వరలో మీరా నేను పెళ్లి చేసుకోబోతున్నాము, ఇన్ని రోజులు నన్ను మోసం చేసినందుకు నిన్ను పోలీసులు అప్పచెప్పాలి అంటూ శ్రీకాంత్ లోపలికి వస్తాడు. అంతలో హాల్లోకి బామ్మగారు కూడా వస్తారు. జరిగిందంతా శ్రీకాంత్ బామ్మకి చెప్పడంతో బామ్మ ఆశ్చర్యపోతుంది. లలిత సెంటిమెంట్గా ఇప్పటి వరకు ఈ బాబు నీ కొడుకు అనుకొని చూసుకున్నావు, ఇప్పుడు ఈ బాబు నేను తీసుకువెళ్ళిపోతే నువ్వెలా ఉండగలవు అని తిరిగి ప్రశ్నిస్తుంది.
బాబు నువ్వెలా తీసుకువెళ్తావు? జైలుకి నిన్నొక్కల్నే తీసుకువెళ్తారు. బాబు నా కొడుకు కాకపోయినా ఇన్ని రోజులు ఈ ఇంట్లోనే ఉన్నాడు. వాడికి మంచి చదువు చెప్పించి మంచి జీవితాన్ని ఇస్తాను. అంతేకాని నీలాగా వాడిని అబద్ధాలతో పెంచదలుచుకోవటం లేదు అనేలోపు పోలీసులు అక్కడికి వస్తారు. ఆరు సంవత్సరాల నుంచి తనను మోసం చేసిన కేసులో లలితను అరెస్ట్ చేసి పోలీసులు తీసుకువెళ్తారు. బామ్మగారు కూడా తన మనవడికి ఎలాంటి భార్య కావాలనుకున్నారో అలాంటి భార్య రావటంతో నాకు చాలా సంతోషంగా ఉందిరా, మీ ఇద్దరు పెళ్లి చూసి తిరిగి నేను ఆశ్రమానికి వెళ్తాను అని అంటుంది బామ్మ. సరే బామ్మ, పూజారి గారిని పిలిచి తొందరలో మంచి ముహూర్తం చూడమని చెప్తాను, మీరేమంటారు అని మీరా వైపు చూస్తాడు శ్రీకాంత్. ఇప్పటి వరకు ఆ రోజు రాత్రి నాకు మంచి జరిగిందో చెడు జరిగిందో అని ఆలోచిస్తూ ఉండేదాన్ని. కానీ మీరు నాకన్నా ఎక్కువగా దాని గురించి ఆలోచిస్తూ నా గురించి వెతికారు అని తెలిసేటప్పటికీ ఇక నేనేమి అన్నాను, మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం తప్ప అని చెప్తుంది మీరా. స్వీటీ కూడా శ్రీకాంత్ తన తండ్రి అని తెలుసుకుని చాలా సంతోషపడుతుంది. తప్పులు చేస్తే అవి ఖచ్చితంగా ఎప్పుడోకప్పుడు బయటికి వచ్చి తీరుతాయి. రావు అనుకోవటం మన భ్రమ. దేవుడు ఓ కంట మనం చేసే ప్రతి చర్యను గమనిస్తూ ఉంటాడు. మనం ఏది చేస్తే అది కర్మ రూపంలో తిరిగి మన ముందుకు వస్తుంది. కథ సమాప్తం.